సాయంత్రం వేళ సూర్యాస్తమయం తర్వాత గ్రామం అంతా మెల్లగా మౌనంలోకి జారిపోయింది. ఆ మౌనంలో గాలి కూడా ఏదో రహస్యమైన నిశ్శబ్దం మోస్తున్నట్టు అనిపించింది. లలిత అనే యువతి ఆ రోజు తన తల్లిని చూడటానికి పక్క గ్రామానికి వెళ్లి వస్తోంది. దారిలో పంట పొలాలు, వంకర వంకర మట్టిదారులు. మార్గం పొడవుగా లేకపోయినా అక్కడక్కడా నిలిచిన ఎండిన చెట్లు, బలహీనమైన కర్రల వంతెనలు వాతావరణాన్ని మరింత భయానకంగా మార్చాయి. లలిత చేతిలో చిన్న నెయ్యి దీపం. ఆ వెలుగులోనే తనకు తానే ధైర్యం చెప్పుకుంటూ నడుస్తుంది. కాని అప్పుడు గాలి ఒక్కసారిగా గట్టిగా వీచింది. ఆ దీపం వణికింది. లలిత గుండెల్లో ఒక్కసారిగా గుబులు పుట్టింది. ఇంత రాత్రి ఎందుకు వెళ్తున్నావు అని ఓ వృద్ధురాలి హెచ్చరిక గుర్తొచ్చింది. ఆ దారిలో రాత్రివేళ ఏదో వినిపిస్తుందని, వెళ్ళకూడదు అని చెబుతారు. లలిత మాత్రం తనలో తాను నవ్వుకుంది. అంతా పుకార్లే అని అనుకుంది. కాని కొద్దిసేపటి తర్వాత నిజంగా ఏదో వినిపించింది. మెల్లగా లోతైన కంఠంతో ఎవరో ఏదో పలుకుతున్నట్టు అనిపించింది. ఆ స్వరం వెనుక నుంచి వచ్చిందా లేక చెట్లలోంచి వచ్చిందా స్పష్టంగా అర్థం కాలేదు. లలిత అడుగులు ఆగిపోయాయి. దీపం వెలుగు మసకబారుతుంది. ఆ క్షణంలో ఆమెకు బలంగా ఒక స్పష్టమైన పదం వినిపించింది. తిరిగి వెళ్ళు అని. లలిత గుండె జారిపోయింది. వెనక్కి తిరిగి చూసింది. కాని ఎవ్వరూ లేరు. కేవలం చెట్ల నీడలు, గాలి శబ్దం. కాని ఆ స్వరం మాత్రం మాయ కాదు. లలిత కాళ్లు వణికినా ముందుకు నడవక తప్పలేదు. ఇంతలో మబ్బులు ముసురుకోవడంతో ఆకాశంలో చంద్రుడు కనుమరుగైపోయాడు. రోడ్డంతా మరింత చీకటితో నిండిపోయింది. లలిత మెల్లగా శ్వాస తీసుకుంటూ దీపాన్ని గట్టిగా పట్టుకుంది. కాని ఆ స్వరం మళ్లీ వినిపించింది. ఆగిపో, ఆగిపో అని. ఇప్పుడు మాత్రం అది దగ్గరగా ఉన్నట్టే అనిపించింది. చెట్ల మధ్యన ఎవరో దాక్కుని మాట్లాడుతున్నట్టుగా. లలిత నిట్టూర్చింది. ఇది నా భ్రమే కావచ్చు అని అనుకుంది. ఆమె కదిలే ప్రతి అడుగు వెనుక పొదల్లో ఏదో కదిలినట్టుగా శబ్దం వినిపిస్తోంది. ఎవరైనా నన్ను అనుసరిస్తున్నారా అని లలితకు అనిపించింది. చివరికి దారి చివరగా ఒక పాత ఇల్లు కనిపించింది. ఆ ఇంటి చుట్టూ గోడలు పాడైపోయాయి. కిటికీలు విరిగిపోయాయి. కాని ఆ ఇల్లు వెలుతురు లేకపోయినా ఎవరో లోపల కదులుతున్నట్టే శబ్దం వచ్చింది. లలిత భయపడింది. ఇక్కడ ఆగకూడదు అనుకుంటూ ముందుకు నడవాలని చూసింది. కాని ఆ స్వరం ఇప్పుడు బలంగా ఆ ఇంటి లోపలి నుంచే వినిపించింది.
ఎందుకు వచ్చావ్?
అని లలిత గుండె ఆగిపోతుందేమో అన్నట్టయింది. దీపం ఒక్కసారిగా ఆరిపోయింది. చీకటిలో ఆమె కళ్ళు విపార్చాయి. ఆమె చెవులకి ఇంకా స్పష్టంగా వినిపించింది. ఆ ఇంటి తలుపు మెల్లగా కర్రలు గెరగెరా మ్రోగినట్టుగా తెరుచుకుంది. చీకట్లోంచి ఓ పొడవాటి నీడ బయటకు వచ్చింది. ఆ నీడ లలితకు కదలకుండా కనిపించింది. తలుపు సగం తెరుచుకుని లోపల నుంచి గాలి బలంగా ఊపిరి తీసుకున్నట్టుగా గుసగుసల శబ్దం వినిపించింది. లలిత గుండెలో ఒక్కసారిగా ఆలోచన, ఇప్పుడే వెనక్కి తిరిగి పరుగెత్తాలి అని. కాని కాళ్లు కదలలేదు. ఏదో బలమైన శక్తి ఆమెను అక్కడే నిలిపేసినట్టుంది. ఆ నీడ మెల్లగా బయటకు వచ్చింది. అది మనిషి ఆకారంలా ఉంది. కాని ముఖం మాత్రం స్పష్టంగా కనిపించలేదు. కళ్ల స్థానంలో నల్లటి గాయంలా గుచ్చుకుపోయిన ఖాళీలు మాత్రమే. ఆ కళ్లల్లోనుంచి గాలివిసురులా శబ్దం వస్తోంది. లలిత వెనక్కి ఒక అడుగు వేసింది. వెంటనే ఆ స్వరం దద్దరిల్లే కంఠంతో మళ్లీ పలికింది.
నువ్వు నన్ను ఎందుకు మేల్కొలిపావ్?
అని. ఆమె కాళ్లు వణికాయి. నేను నేను ఏమీ చేయలేదు అని పలికింది. ఆ నీడ ఒక్కసారిగా గట్టిగా అరచింది. ఆ అరుపు ఆకాశాన్ని చీల్చేస్తున్నట్టుంది. ఆ శబ్దంతో చుట్టూ ఉన్న చెట్లు వణికాయి. నేల తేలికగా కంపించింది. లలిత కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. ఆమె ఆరిపోయిన దీపాన్ని తిరిగి వెలిగించడానికి తడబడుతూ ప్రయత్నించింది. కాని అది వెలగలేదు. అప్పుడు ఒక్కసారిగా ఆ ఇంటి కిటికీల్లోంచి ఎన్నో తెల్లని చేతులు బయటికి చాచి ఆమె వైపు కదిలాయి. ప్రతి చేయి బరువైన శ్వాసలతో, రక్తపు మచ్చలతో నిండినట్టుంది. లలిత ఒక్కసారిగా కేక వేసింది. వెనక్కి తిరిగి పరుగెత్తింది. కాని ఆ దారిలో మళ్లీ అదే స్వరం వెంటాడింది.
ఎవరు తప్పించుకోలేరు, ఎవరు తప్పించుకోలేరు.
లలిత ఊపిరి ఆడకపోయేంతలా పరుగెడుతూ వచ్చింది. దారి ఎక్కడికి వెళ్తుందో కూడా గుర్తులేకుండా పరుగెడుతూనే ఉంది. కాని వెనక్కి చూసింది. ఆ ఇంటి తలుపు అక్కడే తెరిచి ఉంది. ఆ నీడ మాత్రం అలానే నిలబడి ఉంది. కాని ఆమె పరుగెడుతున్నప్పటికీ అది దగ్గరపడుతున్నట్టే అనిపించింది. ఎలా సాధ్యమవుతుంది? నేను ఇంత వేగంగా పరుగెడుతున్నా అది మాత్రం నా వెనుకే ఉందా అని భయంతో ఆలోచించింది. అప్పుడు చెట్ల వెనుక నుండి మళ్లీ ఆ వృద్ధురాలి మాటలు గుర్తొచ్చాయి. ఆ ఇంటి దగ్గర ఆగకూడదు. ఒకసారి అక్కడి స్వరం వినిపిస్తే నిన్ను వారు వదిలిపెట్టరు. లలిత కళ్లలో కన్నీళ్లు మళ్లీ జారాయి. శరీరం అలసిపోయింది. కాని ఆగిపోతే అంతం అవుతుందని తెలిసింది.
అప్పుడే దూరంలో ఒక చిన్న వెలుగు కనిపించింది. అది ఎక్కడి నుంచి వస్తుందో స్పష్టంగా తెలియకపోయినా లలితకు అది ఆశగా అనిపించింది. ఆ వెలుగు వైపు పరుగెత్తింది. శ్వాసలు అల్లకల్లోలమైపోయినా చివరికి అక్కడికి చేరుకుంది. అది ఒక చిన్న గుడిసె. తలుపు ముందర ఒక నూనె దీపం వెలుగుతూ ఉంది. లోపల ఎవరైనా ఉన్నారా అని తలుపు తట్టింది. దయచేసి తలుపు తెరవండి, నన్ను రక్షించండి అని ఏడుస్తూ వేడుకుంది. తలుపు మెల్లగా తెరుచుకుంది. లోపల ఒక వృద్ధుడు కూర్చుని ఉన్నాడు. ఆ నీడ నీ వెనుక ఉంది కదా అని అతను అడిగాడు. లలిత గుండె గడ్డకట్టింది. ఆమె నోట మాట రాలేదు. ఆ వృద్ధుడు లేచి నిలబడ్డాడు. తన చేతిలో ఒక పాత జపమాల పట్టుకున్నాడు. భయపడకు, లోపలికిరా అని చెప్పాడు. లలిత వణుకుతూ లోపలికి అడుగు పెట్టింది. తలుపు వెనుక నుంచి గట్టిగా మూసుకుపోయింది. అదే క్షణంలో బయటనుంచి ఆ స్వరం మళ్లీ వినిపించింది. గుడిసెలో గాలి ఒక్కసారిగా గట్టిగా కదిలింది. కాని ఆ వృద్ధుడు ప్రశాంతంగా మంత్రం జపించడం మొదలుపెట్టాడు. ఆ శబ్దం గట్టిగా పెరుగుతున్న కొద్దీ తలుపు దద్దరిల్లింది. ఎవరో బయటనుంచి దానిని బలంగా కొడుతున్నట్టుంది. లలిత భయంతో వణుకుపోతుంది. కాని అతను తన జపాన్ని ఆపలేదు. చివరికి ఒక్కసారిగా గట్టిగా శాంతి అని పలికాడు. ఆ క్షణంలోనే ఆ శబ్దం ఒక్కసారిగా ఆగిపోయింది. తలుపు మ్రోగడం ఆగింది. చీకటిలో ఉన్న ఆ నీడగాలిలో కలిసిపోయినట్టయింది. లలిత కళ్లలో కన్నీళ్లు జారాయి. ఇది ఏమిటి అని వణుకుతూ అడిగింది. వృద్ధుడు ఆమెను నెమ్మదిగా చూసి చెప్పాడు. ఆ ఇల్లు ఒక శాపం. దశాబ్దాల క్రితం అక్కడ ఒక కుటుంబం హత్య చేయబడింది. వారి ఆత్మలు ఇంకా శాంతి పొందలేదు. ఎవరైనా ఆ దారిలో రాత్రి వెళ్ళితే వారిని తమవారిగా చేసుకోవాలనుకుంటారు. లలిత కళ్ళు విప్పార్చాయి. అంటే నేను? వృద్ధుడు మెల్లగా తల ఊపాడు. నీ అదృష్టం, నీకు వినిపించిన ఆ స్వరం కేవలం హెచ్చరిక. కాని ఒకవేళ నువ్వు ఆ ఇంటివైపు అడుగు పెడితే ఈ రాత్రి నీ చివరి రాత్రే అయ్యేది. లలిత శరీరం వణికిపోయింది. కాని తనలో ఒకే ఒక మాట తిరుగుతూనే ఉంది. చీకటిలో వినిపించిన ఆ స్వరం నన్ను కాపాడిందా లేక పిలుస్తుందా? ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.